హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి పొట్టేలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పాపం అవి చూడండి ఎంత అమాయకంగా చూస్తున్నాయో. తెల్లారేసరికి పాపం బలైపోయినాయి అనమాట కోయిటోళ్ళకి. ఈ రెండు పొట్టేళ్ళని అయితే తీసుకొచ్చారు రాత్రి. పొద్దుటికల్లా పాపం ఇదిగో ఇలా గిన్నెల్లోకి వచ్చి పడిపోయింది అనమాట మాంసం. పాపం అమాయకంగా చూసింది రాత్రి. వీళ్ళకి వారానికి ఒక పొట్టేలైనా ఉండాలి కనీసం. ఈ కువైట్లోను కువైటోళ్ళకి పొట్టేళ్ళు బలైపోతామేమో కానీ అవి బలైపోయిన రెండో క్షణం మాత్రం మేము బలైపోతామన్నమాట. అంటే వంటగదిలో వంట చేసే పని మనుషులు అనమాట. ఆ పాటలు ఎలాగుంటాయో, తిప్పలు ఎలాగుంటాయో, మేము పడే యాతన ఏంటో మీకు చూపిస్తాను చూడండి. పొట్టేలు వేసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద అంటే ఒక ఒక మాదిరిగా ఒక సైజులో కొట్టిస్తారనమాట ఈ ముక్కలన్నీ. కొంతమంది అయితే ఇంట్లోనే పని మనుషుల చేత నరికిస్తారనమాట, వంట చేసే వాళ్ళ చేత. ఫస్ట్లో నేను కూడా నరికాను. ఆ నరికేటప్పుడే చేతి మీద వేసుకున్నాను అనమాట కత్తి. అందుకని మా బాబా అప్పటి నుంచి బయటికి వెళ్ళి బయట నుంచి కోపించి తీసుకొస్తాడనమాట. అవైతే ఆ ముక్కలన్నీ కవర్లో కట్టేసి ఈ రోజుకి ఇంత అనేసి వాళ్ళు వండమన్నప్పుడల్లా వండే విధంగా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాడనమాట, డీప్ ఫ్రిడ్జ్లో. ఇదైతే ఈరోజు వండి పెట్టాలన్నమాట, అందుకు తీసి పక్కన పెట్టాను. ఇది వచ్చేసి boti అనమాట, పొట్ట మాంసం అంటారు కదా boti. దాని తర్వాత వచ్చేసి pottelu కాళ్ళు అనమాట. ఇవి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, నేర్చుకుంటారనేసి. మీలో ఎంతమందికి పొట్ట చేయడం వచ్చో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇండియాలో ఉన్నప్పుడు చూడటమే కానీ దీన్ని ఎప్పుడూ చేయలేదనమాట. మా నాన్నగారు అయితే అసమాలు తెచ్చేవాడు మాంసం, అదే boti అంటారు కదా, దీని అయితే అసమాలు తెచ్చేవాడు మా నాన్నగారు అయితే. మా అమ్మ అయితే చేసి వండేదనమాట. ఒకసారి మా నాన్నగారు కూడా చేసేవారు. మా నాన్న తెచ్చిపెట్టి మా అమ్మ వండి పెడితే బాగా దొబ్బు తినేదాన్ని. అంటే చేసే అవకాశం మనకి ఎలాగో వస్తుందిలే, మా వాళ్ళు మన వాళ్ళు చేసేస్తున్నారు కదా అనుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది చూడడం వల్ల నాకు ఉపయోగపడింది అనమాట. చేయటం అయితే చేయలేదు కానీ చూసాను అనమాట. అది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఉపయోగపడింది. ఎలా చేయాలనేది నాకు కొంచెం అవగాహన వచ్చిందనమాట. కానీ Kuwait ఇంట్లో వీటిని అంతమాలు చేసి చేసి నాకు చాలా ప్రాక్టీస్ అయిపోయిందనమాట. సులువుగా ఎలా చేయాలో చూపిస్తాను మీకు. రాని వాళ్ళు కొంచెం నేర్చుకోండి, మీకు ఉపయోగపడవచ్చు. Kuwait ఇంట్లోకి వచ్చి మళ్ళీ యాతన పడుకోకుండా ఉంటారు. కొత్తగా వంట చేసుకునే వాళ్ళు, అంటే వంట నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుద్ది. ఫస్ట్ అయితే దీనికోసం ఇది చూస్తున్నారు కదా, ఈ పొట్ట సంచిలాగా ఉంది కదా, దీన్ని వేడి నీళ్ళు బాగా మరగపెట్టి ఆ వేడి నీళ్ళు కొంచెం సేపు, ఎక్కువసేపు ఉంచినా గట్టి పడిపోయి మనకి ఆ పైది పైన ఉంటుంది అనమాట ఒక పొరలాగా, ఆ పొర అయితే రాదు. వెంటనే తీసేయాలన్నమాట. వేడి నీళ్ళు పెట్టి ఒక రెండు నిమిషాలు అలా ఉంచితే సరిపోద్ది. ఎక్కువసేపు ఉన్నా బిగిసిపోయి రాదనమాట. ఈ Kuwait కోసం కొత్తలో అయితే నాకు కొంచెం అలవాట్లేదు కదా చేసేది, నాకు కొంచెం కష్టం అనిపించింది అనమాట ఫస్ట్లో. ఇప్పుడైతే చేయగా చేయగా, తినగా తినగా వేపాకు తీయగా ఉన్నట్టుగా ఇది చేయగా చేయగా కొంచెం ప్రాక్టీస్ అయిపోయి నాకు కొంచెం సులువు అనిపిస్తుంది అనమాట.
కొత్తగా చేసేవాళ్ళకైతే, ఇది రాని వాళ్ళకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఫస్ట్లో నాకు అలాగే కష్టం అనిపించేది. ఇప్పుడైతే సులువుగా ఉంటుంది అనమాట నాకు చేయడానికి. చాలా సులువుగా చేసేయచ్చు. ఇది ఇలా వేడి నీళ్ళలో పెడితే మాత్రం పైన చూడండి పొర పొరలాగా వస్తుంది చూసారా, పైన పొర అంతా వస్తుంది అనమాట. పైన ఒక లేయర్ కింద ఒక పొర ఉంటుంది అనమాట దానికి. అదంతా తీసేయాలి, అది ఉండొచ్చకూడదు. తీసేసి మనం వండుకోవాలన్నమాట boti అనేది. ఇప్పుడు నేనున్న ఇంట్లో, నేను చేసే ఇంట్లో ఇంతకుముందు నాకంటే ముందు శ్రీలంక అమ్మాయి ఉండేదన్నమాట. ఆ అమ్మాయి అయితే పైన పొర తీకోకుండా నీట్గా కడిగేసి శుభ్రంగా నీళ్ళతో కడిగేసి కోసేసి వండేసేది అనమాట. ఒకసారి నేను చూసాను అమ్మాయి ఎలా చేస్తుంటే. అప్పుడు నేను చెప్పాను అనమాట తనకి, ఇలా చేయకూడదు, ఇది డస్ట్ అంతా ఉంటుంది, అది తినకూడదు, పైన పొరలాంటిది తీసేయాలి, వేడి నీళ్ళు పెడితే వచ్చేద్ది అనేసి. ఇంటి దగ్గర మా అమ్మ చేసేటప్పుడు చూసేదాన్ని అని చెప్పాను కదా, అదే విధంగా చేశాను అనమాట. చేసేటప్పుడు మా మామ కూడా చూసింది. అప్పటి నుంచి స్టార్ట్ అనమాట నా పని. చాలా మెచ్చుకుంటుంది, నీట్గా ఉంటారు ఇండియా వాళ్ళు అనేసి. అక్కడి నుంచే నా కష్టాలు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. ఎవరిని ముట్టుకోనివ్వదు, ఎవరిని చేయనివ్వదు అనమాట. నువ్వే చెయ్యాలి, నువ్వే కొయ్యాలి, నువ్వే కడగాలి అంటది అనమాట. అక్కడి నుంచే నాకు కష్టాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడైతే దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. వేడి నీళ్ళు ముంచి తీసాం కదా, ఇదైతే కొంచెం వేడిగా ఉంటుంది అనమాట. వేడి వేడి నీళ్ళు కదా, కాలిపోతాయి చేతులు. అది కొంచెం అంటే మనం చేత్తో పట్టుకుంటే పట్టుకోగలిగేంత వేడి ఉంటే సరిపోద్ది. ఆ వేడి ఉన్నప్పుడే అదంతా చాకుతో గీకేయాలన్నమాట. మన ఇంటి దగ్గర అయితే కత్తిపీటతో గీకుతారు, ఇప్పుడైతే చాకుతోటి అయితే ఇక్కడ చాకులు ఉంటాయి కాబట్టి చాకుతోటి అయితే పై పైన అంతా మనకి వీలుగా అది కట్ చేసుకుని పై పొర అంతా చాకుతో గీకాలన్నమాట. చాలా మందంగా ఉంటుంది పొర అనేది, అది నీట్గా తీసేసుకోవాలి. చేతులు అయితే కాలిపోతాయి అనమాట. కొంచెం చల్లారనివ్వాలి. మరీ చల్లారిపోయిన తర్వాత అయితే మళ్ళీ బీసిపోయిందంటే మళ్ళీ రాదనమాట, అది గట్టిగా అయిపోద్ది చల్లారిన తర్వాత. కొంచెం మనం చేతులకి పట్టుకోగలం వేడైతే సరిపోద్ది అనమాట. ఆ వేడి ఉన్నప్పుడే పైదంతా గీకాలి, ఆ పొరంతా తీసేసుకోవాలి ఆ చాకుతోటి. ఇంకా చూస్తున్నారు కదా, చాలా మందంగా ఉంటుంది అనమాట ఆ లేయర్ పైన పొర. ఆ పొర అలానే ఉంచేసి వండుతున్నామంటే మన ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు, అదంతా వేస్ట్ అనమాట. ఆ వేస్ట్ మొత్తం తీసేసి మనం నీట్గా కడుక్కుని వండుకోవాలి. ఇదంతా చేయాలంటే చాలా టైం అయితే పడుద్ది అనమాట, గంటలు గంటల టైమే పడుద్ది. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా యాతనగా ఉంటుంది అనమాట. మొత్తం చాలా పెద్ద ప్రాసెస్ కాబట్టి నేను మొత్తం వీడియో కొంచెం ముందు జరిపి చూపిస్తాను మీకు. మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. అలాగే ఈ పొట్ట మాంసం చేయడం ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. అంటే మీరు కూడా ఇలానే చేస్తారా, ఈ పద్ధతిలోనే చేస్తారా, లేదా ఇంకేమైనా సులువైన పద్ధతులు ఏమైనా ఉంటే తెలుసుకుందామని. ఇంకా ఈజీగా ఉండే ఏదైనా పద్ధతి ఉంటే అది కూడా కామెంట్ చేయండి.
అలానే ఈ boti లో పేగులు పొట్ట కాకుండా ఈ సంచిలాగా ఉంది కదా, ఇది కాకుండా దీంతో పాటు ఇంకా boti లో గెలబోటి అని దొబ్బ అని ఇంకా ఉంటాయి కదా. తలోటి ఉంటుంది గొర్రె గొర్రెపోతుది కానీ pottelu కానీ తలోటి ఉంటుంది కదా, అవైతే కొంచెం మాంసంతో ఇవన్నీ కూడా వాళ్ళు పట్టుకెళ్తారనమాట. పోతునేస్తారు కదా, pottelu నేస్తారు కదా, వాళ్ళు అయితే పట్టుకెళ్తారనమాట కొంచెం మాంసం. అలాగే boti లో కొన్ని సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ కలిపి చూడండి అలా నీట్గా కడిగేసి మొత్తం పక్కన పెట్టేశారు అనమాట. ఇవి వచ్చేసి పేగులు, పొట్ట పేగులు అనమాట. దీన్ని కొంపుగా అయితే అసలు ఎవరు ఉండరు వంటగదిలో, నాకైతే తప్పదు వంటగదిలో నేను ఒకదాన్నే ఉంటాను ఇది చేసేటప్పుడు. అసలు ఎవరి దగ్గరికి రారు, అంత వాసన వస్తుంది, అంత గొబ్బు అనమాట. చాలా వాసన వస్తాయి పేగులు అయితే. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూసేయండి. ఇవి కూడా రెండు పద్ధతులతో చేసుకోవచ్చు, చాలా సులువుగా చేసుకోవచ్చు, చూపిస్తాను మీకు. నేను చేసేదైతే ఇప్పుడు ఫస్ట్ చూపించేది ఇదైతే చాలా క్లీన్గా అయిపోతాయి లోపల పొట్ట లోపల అంటే పేగు లోపల చాలా క్లీన్గా వస్తుంది. చూపించిన విధంగా రెండు ఇంచులైతే ఇంక రెండు ఇంచులు వదిలేయాలి, కిందకి వదిలేసి ఆ చీపురు పుల్ల ఉంటుంది కదా, చీపురు పుల్ల మన ఇంటి దగ్గర ఏనుగు పుల్లలు ఉంటాయి కదా, కొబ్బరి ఏనుగు పుల్లలు, వాటితోటి అయితే చేస్తారు. ఇక్కడైతే ఈ పుల్లలు ఉంటాయి టూత్ పిన్ లాగా పెద్దవి అనమాట ఈ పుల్లలు. ఇవైతే రెండు ఇంచులు కిందకు వదిలేసి కొంచెం పైకి ఆ పుల్లతోటి గుచ్చి లోపలికి గుచ్చామంటే అదంతా పైన ఉన్నది లోపలికి వెళ్తుంది, లోపల ఉన్నదేమో పైకి వస్తుంది అనమాట. అంటే తిరగేసినట్టు తిరగబడద్దు అనమాట పేగు మొత్తం కూడా. వీడియోలో చూపిస్తున్నాను కదా మీకు, నేను చెప్పేది అర్థం కాబట్టి మీకు కనిపిస్తుంది కదా. అలా తిరగేసేసుకోవాలన్నమాట. లోపలిదేమో పైకి, పైదేమో లోపలికి తిరగబడద్దు అనమాట పేగు. అలా చేస్తే ఆ పుల్లతోటి ఇలా గిచ్చి లోపలికి గింటామంటే అలా నీట్గా లోపల ఉన్న డస్ట్ అంతా వచ్చేద్ది అనమాట. చాలా ఉంటుంది అనమాట లోపల. అది కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇది ఒక పద్ధతి అనమాట. ఇదైతే చాలా క్లీన్గా ఉంటుంది, మొత్తం తిరగబడిపోద్ది కాబట్టి పేగు క్లీన్గా వచ్చేద్ది. ఇంక రెండో పద్ధతి కూడా మీకు చూపిస్తాను మీకు. మొత్తం ప్రాసెస్ అయితే నేను ఎలా చేస్తాను ఇంకా సులువుగా మీకు ఎవరికైనా తెలియాలంటే నేను ఇంకా సులువైన పద్ధతిలో చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది నేను చేసే పద్ధతి అనమాట. ఇది రెండో పద్ధతి, సులువైన ఇంకా దానికంటే ఇంకా సులువు అనమాట. ఒకవేళ అలా రాకపోతే ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వాటర్ ఇలాగ ఇప్పేసి అందులో పట్టేయాలన్నమాట. పేగు లోపలికే నీళ్ళు పట్టేసామంటే లోపలికి వెళ్తాయి కదా. ఒక పక్క నుంచి పట్టేసి వాటరు ఇంకో వైపు నుంచి వదిలేయాలన్నమాట. చూడండి ఎలా చూపిస్తున్నాను మీకు. అలా మొత్తం వాటర్ని ఈ ఇవతల నుంచి అవతలకి వదిలేసామంటే లోపల ఉన్నదంతా వచ్చేద్ది అనమాట. ఇది ఇంకా సులువైన పద్ధతి. అది అయితే ఒకసారి తిరగేసుకుంటే సరిపోద్ది, ఫస్ట్ చూపించింది. ఈ ప్రాసెస్ అయితే రెండు మూడు సార్లైనా అలా నీళ్ళు పట్టి వదులుకోవాలి, మొత్తం క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా రెండు పద్ధతులతో అయితే పేగులు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా చేసుకోవచ్చు. చాలా గొబ్బు అనమాట, చాలా వాసన వస్తాయి. అయితే చేసేసిన తర్వాత ఈ మెత్తగా ఉంటాయి కదా, జారిపోతాయి అనమాట, కోయడానికి అస్సలు వీలు కాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా వాటర్ తీసుకుని ఆ నీటిలో ఈ క్లీన్ చేసేసిన పేగులు ఉన్నాయి కదా, అవి అయితే అందులో వేసేసుకుని మనం స్టవ్ మీద ఒక్క ఐదు నిమిషాలు అలా ఉడికించామంటే ఆ వేడికి మొత్తం గట్టిగా అయిపోతాయి అనమాట పేగులు మొత్తం. ఇప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ కట్ చేయడానికి అస్సలు కుదరదు, ముక్కల కింద కోసుకోవాలి కదా, అది కోసేటప్పుడు అయితే అస్సలు కుదరదు అనమాట, జారిపోతాయి ఉంటాయి అనమాట. అందుకని కొంచెం వాటర్లో వేసేసి అవి ములిగే వరకు కొంచెం వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద ఉంచామంటే అది గట్టిగా బిగిసిపోతాయి అనమాట. ఆ బిగిసిపోయినప్పుడు మనకి కట్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటాయి. చూపిస్తున్నాను చూడండి, ఇలాగా గట్టిగా అయిపోతాయి అనమాట. మనకు వీలుగా ఉంటుంది మనం కట్ చేసుకోవడానికి. అలా గట్టిగా అయిపోయినప్పుడు మనం కట్ చేసేయడానికి చాలా సులువుగా ఉంటాయి, అటు ఇటు కదలకోకుండా ఉంటాయి. అలా కాకుండా మీరు క్లీన్ చేసినప్పుడు అవి మెత్తగా ఉన్నప్పుడు కట్ చేయాలంటే అస్సలు కుదరదు, జారిపోతూ ఉంటాయి అనమాట. ఇలా చేసుకున్నారంటే మనకి కోసుకోవడానికి, కట్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోద్ది కూడా. చూడండి ఇలా వీలుగా ఉంటుంది అనమాట, మనం కట్ చేసేయడానికి కొంచెం సులువుగా ఉంటుంది, అటు ఇటు కదలకుండా జారకుండా సులువుగా కట్ చేసుకోవచ్చు అనమాట. అమ్మయ్య, ఇప్పటికైతే పొట్ట భాగం అయింది అని రిలీఫ్ వచ్చిందనమాట కొంచెం. ఇదంతా కట్ చేసేసాం కదా, ఆ పొట్ట భాగం ఫస్ట్ మనం కడిగాం కదా, ఆ పైన సంచి, కడుపు సంచి, అది కూడా మొత్తం కట్ చేసి పెట్టేశాను. చాలా పెద్ద ప్రాసెస్ అండి ఇది, చాలా టైం పడుద్ది.
ఇది కట్ చేసిన తర్వాత కూడా ఒకసారి నీట్గా కడిగి పెట్టుకోవాలి. నీట్గా కడిగేసిన తర్వాత అప్పుడు కొంచెం వెనిగర్ వేసి కొంచెం ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ అలానే పెట్టాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత వెనిగర్ వేస్తాం కదా, అది మళ్ళీ కడిగేసుకోవాలన్నమాట నీట్గా. ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా వీడియో అయితే స్పీడ్గా పెడతాను. ఫుల్ ప్రాసెస్ చూసేయండి. ఇది వచ్చేసి వెనిగర్ అనమాట. దీన్ని అరబీలో కెల్ అంటారు. దీన్ని అరబీలో కెల్ అంటారు, అంటే వెనిగర్ అని అర్థం. ఈ boti ఉంది కదా, పొట్ట మాంసాన్ని అరబీలో కెర్ష్ అంటారు. కెర్ష్ అంటే boti అని, అంటే పొట్ట మాంసం అని. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత నీట్గా మళ్ళీ ఒకసారి కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇంత మట్టుకు అయితే పొట్ట మాంసం కడుగుతూ అయిందనమాట. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కాళ్ళు. అవి కూడా ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇవి కూడా స్టవ్ వెలిగించుకుని వాటి మీద కాల్చుకోవాలన్నమాట. ఈ చివర్ల బ్లాక్ కలర్లో నల్లగా ఉన్నాయి కదా, ఈ పాదాలు ఉన్నాయి కదా, ఆ పాదాలను కాల్చాలన్నమాట. మొత్తం కాళ్ళను కాల్చక్కర్లేదు, ఆ చివర్లో ఉన్న పాదాలను కాలిస్తే దానికి మందంగా ఒక ఒకటి ఉంటుంది అనమాట. ఆ మందంగా వచ్చే అది కొంచెం వేడిగా తగిలితే, ఆ మంట తగిలితే ఆ మందంగా ఉన్నది వచ్చేద్ది అనమాట. అది తీసేసుకోవాలి. పైన మనకి పొట్ట ఎలా ఒక లేయర్ కింద పైన ఒక పొర కింద ఎలాగైతే తీసేస్తామో డస్ట్ కింద, ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా వేడి చేసామంటే పొయ్యి మీద అదంతా పైన దలసరిగా ఉంటుంది మందంగా, అదంతా తీసేయాలన్నమాట. పాదాలకి కొంచెం బాగానే కాల్చాలి. అలా కాల్తేనే అది మందంగా ఉన్నదంతా పైన ఉన్న అదంతా వచ్చేద్ది అనమాట. మా ఇంట్లో వాళ్ళు కానీ ఈ వీడియో చూస్తే తప్పనిసరిగా ఇంటికి వెళ్ళిన తర్వాత పొట్టేలు వేసుకున్న తర్వాత నా చేత చేపించుకుంటారో ఏమో కొంప తీసి. ఎందుకంటే మన ఇంటికాడైతే ఇలాంటి పనులు చెయ్యం మరి. నిక్కు నీళ్ళకి మిట్ట మధ్యాహ్నంలో వేసేదిని, ఎవరన్నా చేసి పెడితే తినేదిని, వంకలు పెట్టేదిని. ఇలాంటి పనులు అయితే మన ఇంటికాడ చెయ్యం. డబ్బు కోసం నానా తిప్పలు పడవలసి వస్తుంది ఇక్కడైతే. మా ఇంట్లో ఒకడు ఉన్నాడు పెద్దోడని, ఆడైతే ముప్పు తిప్పలు పెడతాడు నన్ను కంపల్సరీగా ఇంటికి వెళ్ళిన తర్వాత. ఈ వీడియో చూసి ఎన్ని పేర్లు పెడతాడో ఏమో.
ఇలా కాళ్ళు మొత్తం కాల్చేసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి మీద చాకుతో కోసామంటే మొత్తం పైన ఉన్నదంతా వచ్చేద్ది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేశారంటే చాలా సింపుల్గా వస్తుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేయాలి, చల్లారిపోతే అంత గట్టిపడిపోయి మళ్ళీ రాదు. మళ్ళీ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేయాలి, అంటే తీయాలన్నమాట అది చాకుతోటి. అలా కోసామంటే చాలా ఈజీగా వచ్చేద్ది. చూసారా, అది ఇలా తీసేసుకోవాలన్నమాట. ఈ తీయడంతో అయిపోలేదు పని, ఇంకా ఉంది దీనికి ముక్కలు కొయ్యాలన్నమాట. చూపిస్తాను అది కూడాను. మూడు పీసుల కింద కొయ్యాలి ఆ కాలు ముక్క. ఇప్పుడు కొంతమంది అయితే నరుగుతారు, నరకకుండా సులువుగా ఎలా తీయాలంటే జాయింట్లు ఉంటాయి కదా కాలుకి, ఆ జాయింట్ల దగ్గర మనం చాకు పెట్టి కోసామంటే మనకి నరక అవసరం లేదనమాట. కొంతమంది ఏంటంటే ఎముకకి తెలుగు కొంతమంది నరుకుతారు, ఎముక మీద కత్తేసి నరుకుతారనమాట. అలా కాకుండా సింపుల్గా అది జాయింట్లు ఉంటాయి కదా కాలుకి, ఆ జాయింట్ల దగ్గర కోసామంటే చాలా ఈజీగా వస్తుంది ముక్కల కింద కో కోయడానికి అనమాట. మనకి చూడండి చూపిస్తాను మీకు. ఒకసారి నీట్గా కడిగేసి ఇదంతా పొయ్యి మీద కాల్చాం కదా, బూడిదంతా అంటుకుంటుంది అనమాట. అది మళ్ళీ అంటుకుందంటే మళ్ళీ వదలదు. ఇలా జాయింట్ల దగ్గర కోసామంటే ఆ చాకుతోటి బాగా వస్తుంది అనమాట. మనం ఇంకో కత్తి పెద్ద కత్తితో తీసుకుని నరక అవసరం లేకుండా. ఇదైతే మూడు భాగాల కింద ఇలా కొయ్యాలి. అమ్మ నాకైతే వీడియో చూస్తే నాకు నవ్వు వస్తుందండి నిజంగాను. అమ్మయ్య! ఒక భాగమైంది, ఇంకో భాగం ఉంది. రెండో భాగం అయింది, మూడో భాగం ఉంది అన్నట్టుగా చేస్తాననమాట. మొత్తం ఇలాగ కాళ్ళు కడిగేయాలన్నమాట నీట్గా. చిట్ట చివరికి ఇలా పూర్తయిందన్నమాట మొత్తం ప్రాసెస్ మొత్తం. నేను పొట్టేళ్ళు వేసుకుంటే నా తిప్పలు ఇలాగ ఉంటాయన్నమాట వంటగదిలో. వీడియో చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ చేసేటప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా కవర్లు అయితే పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. వాళ్ళు ఎప్పుడైతే అడుగుతారో వండమని చెప్తారో అప్పుడైతే బయట పెట్టి వండాలన్నమాట వాళ్ళకి. ఓకే అండి, వీడియో అయితే ఎలాగనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.